మనసుపడే మౌనరోదన పార్ట్ ఫిఫ్టీన్. ఇంత చక్కటి అమ్మాయి, ఇంత గుణం కల్లా అమ్మాయి నన్ను మనసారా ప్రేమిస్తే తెలుసుకోలేని వెర్రివాడిలా తాగుతూ తిరుగుతూ ఉండిపోయానా? నేనెంత దురదృష్టవంతుణ్ణి కాకపోతే పక్కనే నన్ను ప్రాణంగా ప్రేమించిన మనిషిని కనిపెట్టలేక క్లబ్బులెమ్మటి పబ్బులెమ్మటి తిరుగుతానా అనుకున్నాడు సూర్య. పంతులుగారు పిలవటంతో సూర్య మేలుకొని పంతులుగారు వైపు వెళ్ళాడు. అక్కడ హోమానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చూసుకుని పంతులుగారు సూర్యని హోమంలో కూర్చోమన్నాడు. సూర్య అక్కడ పూజ చేస్తుంటే వచ్చిన వారంతా తిలకిస్తున్నారు. రమణి సూర్యని చూస్తుంటే ఆనందంగా ఉంది. మళ్ళీ ఏదైనా జరుగుతుందేమో అని భయంగా ఉంది. రమణి గీత వల్ల ఏ ఆపద ముంచుకు వస్తుందో అని భయపడుతుంది. అలా ఒక మూడు గంటల పాటు పూజ పూర్తయిన తరువాత సూర్య లేచాడు. పూజారి సూర్య ఇద్దరూ కలిసి స్వామి దగ్గరికి వెళ్ళి సూర్య స్వామీజీ కాళ్లకు నమస్కరిస్తుండగా శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు, సుపుత్ర సుపుత్రికా పుత్ర ప్రాప్తిరస్తు అని దీవించాడు. సూర్య పెదవులపై చిరునవ్వు, తన మనసులో స్వామీజీ చెప్పినందుకు. ఇక్కడ శ్రావణి పాప స్వామీజీ ఆశీర్వాదం ఆలోచిస్తుంది. కళ్యాణ ప్రాప్తిరస్తు అయిపోయింది కదా, మరేంటి కళ్యాణ ప్రాప్తి ప్రాప్తిరస్తు అంటున్నాడు స్వామీజీ అనుకుంది. స్వామీజీ మాటలు అర్థం కాక అర్థమైనట్టే అర్థం కాదు అని తనకు తానే పిచ్చి పిచ్చిగా అనుకొని పుత్రిక పుత్ర ప్రాప్తిరస్తు అంటే ఒక పాప ఒక బాబు అంటే అక్క వచ్చాక మళ్ళీ ఒక సంతానం మురిసిపోయింది కాసేపు. అందరూ దర్శనం చేసుకోవటానికి గుడి లోపలికి వెళ్ళారు. పూజారి పల్లెంలో మంగళసూత్రం సూర్య చేతికి ఇచ్చాడు. శ్రావణి దేవుడికి దండం పెట్టుకుంటూ సంధ్యక్క త్వరగా కోలుకోవటానికి కోరుకుంటూ కోలుకోవాలని కోరుకుంటూ పూజారి చేతిలో మంగళసూత్రం ఏమిటా అర్థం కాక అయోమయంగా సూర్య చేతులకేసి చూసింది. పూజారి సూర్యకి మంగళసూత్రం ఇవ్వటం, గౌరీ శ్రావణి జడ ఎత్తి పట్టుకోవటం, శ్రావణి మెడలో మూడు ముళ్ళు వేయటం క్షణాల్లో జరిగిపోయాయి. పాప షాక్లోకి వెళ్ళిపోయింది. శ్రావణి ముఖం చూస్తే సూర్య పెదవులపై చిరునవ్వు. శ్రావణి ఇప్పుడు ఎంత బీభత్సం సృష్టిస్తుందో ఊహించుకుంటున్నాడు. శిలలా నిల్చున్న శ్రావణిని గౌరీ కదిపి శ్రావణి గౌరీ ముఖం చూసి తన మెడలో మంగళసూత్రం చూసుకుంది.
శ్రావణి అంటే అందరూ అనుకుని చేశారా అనుకుంది మనసులో. ఆ హఠాత్ పరిణామాన్ని ఎలా తీసుకోవాలో అర్థం కాలేదు. అంటే ఇందాక స్వామీజీ అన్నది ఇదేనా? శ్రావణి మైండ్ పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. సంధ్య గుర్తుకు రాగానే కళ్ళ వెంట నీరు ఆగకుండా కారుతున్నాయి. తను ఇష్టపడే అక్కకే సవతిని చేశాడు అని సూర్య కళ్ళల్లోకి నిప్పులు కురిపించేలా చూస్తుంది. సూర్యకి శ్రావణి పరిస్థితి అర్థమయ్యి అక్కడ ఎక్కువసేపు ఉంటే శ్రావణి పిచ్చి పిచ్చిగా అరుస్తుందేమో అని అన్నదానం వైపు వెళ్ళిపోయాడు. శ్రావణికి ఏమీ అర్థం ఏమీ అర్థం కావటం లేదు. ఇదంతా తల్లి అనుమతితో జరిగింది. తండ్రి తల్లి ఇటువంటి వాటికి సహకరించదు. కానీ మరి ఎందుకు అక్కడ సీన్ చేయటం భావ్యం కాదని మౌనంగా దుఃఖాన్ని దిగమింగుకుంటూ భవిష్యత్తు చూస్తే భయాన్ని అనిపిస్తుంది. రమణి గారికేమో గీత ఏ బీభత్సం సృష్టిస్తుందో అని, ఇటు సంధ్య లేదని శ్రావణికి చెప్పాలో వద్దో, చెప్పకపోతే ఎలా తీసుకుంటుంది, చెబితే ఎలా తీసుకుంటుంది. తన మనసు కూడా కకలా వికలంగా ఉంది. గౌరికి మాత్రం కూతురి రాజభోగమే కనిపిస్తుంది. సూర్య శ్రావణిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు అని తనకు తెలిసింది. రమణి గారి మనస్తత్వం కూడా తెలుసు కాబట్టి తన బిడ్డ సుఖ సంతోషాలతో ఉంటది అని భావించింది. శ్రావణి మౌనం వెనక అగ్ని పర్వతం బద్దలవుతుంది. ఇప్పుడు తను సూర్య భార్య. పెద్దలు అంగీకరించి స్వామీజీ పంతులు గారు అందరి ఒప్పందంతో జరిగిన పెళ్లి. మరి సంధ్యక్కకి ఎలా అన్యాయం చేయాలనుకున్నారు? ఇంతకంటే ఎక్కువ ఆలోచిస్తే మళ్ళీ కడుపులో బేబీకి ఏమన్నా అవుతుందేమో. తన ఆలోచనలు తను దిగ దిగమింగుతూ మనసును కుదుటపరుచుకోవటానికి చూస్తుంది. గౌరీ అన్నదానంలో అన్నం తెచ్చి శ్రావణికి తినిపించింది. కిట్టుకి ఇప్పుడు అర్థమైంది, శ్రావణి అక్క ఆ బేబీ సూర్య భార్య బిడ్డలు అని అర్థం చేసుకున్నాడు. వారి పెళ్ళి ఎలా జరిగినా వారిద్దరిప్పుడు భార్యాభర్తలు. అలా గుడిలో పూజలు కార్యక్రమాలు ముగిసిన తరువాత శ్రావణిని ఇంటికి తీసుకుని వెళ్ళారు. రాజరికం ఉట్టిపడేలా మహావైభవంగా శ్రావణికి స్వాగత సత్కారాలు జరిగాయి. ఇంట్లోకి అడుగుపెట్టే సమయమున పనివారు ఆపి సూర్య కోసం చూస్తున్నారు. శ్రావణికి అర్థమైంది, సూర్య గారు రాంది లోపలికి రానివ్వరా? వచ్చేవాడైతే నాతో వచ్చేవాడు కదా, రాదలుచుకోని వాడి కోసం ఎదురు చూడాలా అని బింకంగా నిలబడి నోరు తెరవబోయిన శ్రావణి పక్కకి సూర్య చేరాడు. శ్రావణి షాక్ అయి సూర్యని చూస్తుంది. మౌనంగా తలదించుకొని ఉన్న శ్రావణికి సూర్యకి హారతి పట్టి సూర్యని పేరు చెప్పమన్నారు. సూర్య అనే నేను నా భార్య శ్రావణితో నా కూతురితో వచ్చాను అన్నాడు.
శ్రావణి మనసులో పుట్టబోయేది బిడ్డ పాప బాబో అని తెలిసినట్టు పొగరు చూడు ఎలా ఉందో, భార్య అంటే మరి సంధ్యక్క ఏమైపోద్ది అని మనసులో అనుకుంటున్నాడు. అనుకుంటూ అనుకుంటున్న శ్రావణిని కదిపాడు సూర్య. మనసులో తిట్టుకుంది చాలు, పేర్లు చెప్పు లోపలికి వెళ్దాం అని చిన్నగా అన్నాడు. కిట్టు కూడా అక్క చెప్పు బావ పేరు నీ పేరు అని గోల చేస్తున్నాడు కిట్టు. కిట్టుని గుడ్లు ఉరిమి చూస్తే బావట బావ అని మనసులో అనుకొని నేను సూర్యగారు వచ్చాము అన్నది. పనివాళ్ళు సూర్యగారు అంటే ఇంటికి యజమాని మాకు తెలుసు, మీకేమవుతారో చెప్పు అని అన్నారు. తాళి కట్టగానే యజమానురాలులాగా గౌరవించి చూస్తున్న వారిని చూస్తే అసహనంగా అనిపించింది. మా వారు సూర్యతో పాటుగా మా బిడ్డతో కలిసి వచ్చాము అన్నది. ఇద్దరికీ హారతి ఇచ్చి మొటికలు విరిచి కుడికాలు లోపల పెట్టి వెళ్ళమన్నారు. శ్రావణి త్వర త్వరగా తన రూంలోకి వెళ్ళిపోయింది. సూర్య తన గదిలోకి వెళ్ళిపోయాడు. సూర్య గదిలోకి వెళ్ళాక కనీసం ఒక గంట రెండు గంటలు ఫోన్ మాట్లాడాడు. రమణి కొడుకు దగ్గర గదిలోకి వెళ్ళి చూస్తుంది. సంధ్యతో పెళ్లి జరిగినప్పుడు ఉన్న సూర్య ఇప్పటి సూర్య అస్సలు పొంతనే కనిపించటం లేదు ఆమెకు. కన్నలు గీత గురించి ఏం చేశావు, ఏం జరిగింది అని అడిగింది. ఒక సంవత్సరం వరకు అయితే గీతని మన ఇంటికి రాకుండా లాక్ చేశానమ్మా. శ్రావణి డెలివరీ అయినాక కాస్త తను కోలుకున్నాక అప్పుడు ఈ సమస్యని పరిష్కరించుదాం, నువ్వేమి టెన్షన్ పడకు, తను ఇప్పట్లో రాదు. తన మోసాన్ని మోసంతోటే ఒక సంవత్సరం వరకు తిప్పి కొట్టా. నువ్వు నిశ్చిత్తగా ఉండి నీ వారసులతో ఆడుకోవటానికి సిద్ధంగా ఉండు, నీకెందుకమ్మా టెన్షన్లు, నేనున్నా కదా అని తల్లికి నుదుటిపై ముద్దు పెట్టి కౌగలించుకున్నాడు. కొడుకు భరోసా, కొడుకులో మార్పు తల్లికి చాలా మురిసిపోయింది. మారిన కొడుకుతో శ్రావణి జీవితం అద్భుతంగా ఉంది అనిపించింది. తన కొడుకుకు సంతాన భాగ్యం ఉన్నందుకు మురిసిపోయింది. రాబోయే కాలం పిల్లలతో ఇల్లు ఎంత సందడిగా ఉండనుందో తలుచుకొని మురిచిపోయింది. సూర్య గది నుంచి బయటికి వచ్చి శ్రావణి దగ్గరికి వెళ్ళబోయి శ్రావణి వాళ్ళ అమ్మని తిడుతుంది తిడుతుందని చూసి ఆగాడు. శ్రావణి గౌరితో, అసలు నీకు తెలిసి ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అమ్మా? సంధ్యక్కకు నువ్వే అన్యాయం చేస్తావా? సంధ్యక్క నిన్ను ఒక తల్లిలా చూసుకుంటే నీ బిడ్డను తీసుకెళ్లి సంధ్యక్కకి సవతిని చేస్తావా? అసలు నువ్వెందుకు ఇలా మారిపోయావు? సంధ్యక్క మనని ఏ రోజైనా పరాయి వారిగా చూసిందా? తమ్ముడికి ఆపదలో టైంలో ఎంత డబ్బు సహాయం చేసింది? నువ్వు అసలు ఇంత మానవత్వం లేకుండా ఎప్పుడు తయారయ్యావు? నువ్వింత స్వార్థపరురాలివి కాదు కదా. నీ మనసులో ఏముందో నాకైతే తెలియదు, కానీ నువ్వు సంధ్యక్కకు మాత్రం అన్యాయం చేస్తున్నావు. అయినా గుడికి తీసుకుని వెళ్ళేటప్పుడు నాకొక్క మాట చెప్పి ఉండాలిగా, నువ్వెందుకు చెప్పలే? నీ బిడ్డ ఈ రాజ్యానికి రాణిగా కూర్చోవాలని నీ ఆశ. నువ్వు కూడా వీళ్ళ బాధలను ఆసరాగా తీసుకుని నీ ఇష్టానికి మలుచుకుంటున్నావు. శ్రావణి ఎన్ని అన్నా గౌరీ ఒక్క మాట కూడా తిరిగి అనటం లేదు. మామూలు విషయంలో శ్రావణి తల్లిని ఎదిరించి ఏ రోజు మాట్లాడింది లేదు. గౌరీ అన్ని మాటలు పడుతున్నా నోరు విప్పటం లేదు అని రమణి గారు లోపలికి వచ్చి, శ్రావణి ఏం మాట్లాడుతున్నావు? మీ అమ్మ గురించి నీకు తెలియదా అంటుంటే శ్రావణి, మా అమ్మ గురించి నాకు తెలుసు, కానీ గుడికి తీసుకుని వెళ్లే ముందు అలంకరించుతుంటే డౌట్ వచ్చింది. ఖరీదైన బట్టలు, ఖరీదైన నగలు మా అమ్మ నాకు కట్టలేదు, అమ్మ ఏ తప్పు చేయలేదు అనే ఆలోచనతో మా అమ్మ ఉంది అనే ధైర్యంతో గుడికి వచ్చా. మీ అందరికీ తెలుసు గుడిలో ఏం జరిగిందో. మీ అందరూ కలిసి సంధ్యక్కకు అన్యాయం చేయటానికి ఎందుకు పూనుకున్నారో తెలియదు. మెడలో తాళి కట్టించుకున్నాను కానీ సూర్య సార్కి భార్యను కాను. సంధ్య అక్కకి నేను అన్యాయం చేయను. నాకు తెలియకుండా నా మెడలో తాళి కట్టిస్తారేమో కానీ కాపురం అయితే మీరు చేపించలేరుగా అని గట్టిగా మాట్లాడుతుంటే గౌరీ తాళి కట్టిన భర్తతో కాపురం చేయకుండా అని గట్టిగా వాదనకు దిగింది. శ్రావణి, నేను సంధ్యక్కకు చేసిన సాయం మర్చిపోలేను, సంధ్యక్కకి అన్యాయం చేయను అని గట్టిగా అరుస్తుంటే గౌరీ శ్రావణిని కొట్టబోయింది. సూర్య కూడా ఆ గదిలోకి వచ్చాడు. సూర్యను చూసి చెయ్యి వెనక్కి తీసుకుంది గౌరీ. సూర్య గౌరీని తల్లిని వెళ్ళిపోమ్మన్నాడు. డోర్ బోల్ట్ పెట్టి శ్రావణి దగ్గరికి వస్తుంటే, సార్ మీరు దగ్గరికి రాకండి, మీరు చాలా మీకు చాలాసార్లు చెప్పా నన్ను తాకొద్దని అని శ్రావణి అంటుంటే సూర్య నవ్వుతూ, నేను నిన్ను తాకితే నీకు ఫీలింగ్స్ హై హైలో ఉంటాయి, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేక నన్ను తాకొద్దు అంటున్నావు. నేను బేబీ కోసం నిన్ను తాకటానికి నీ మెడలో తాళి కట్టా. నీ సంధ్య అక్కని పక్కన ఉంచుకుని వంద మందితో పోయిన వాడిని. నువ్వు వద్దు అంటే ముట్టుకోవటానికి నేనేమన్నా పిచ్చివాడినా? నీకంటే రంభలను అప్సరసలను బొచ్చెడు మంది ఉన్నారు. నా బేబీని ఫీల్ అవ్వటానికి నేను ఇంత చేశా, నీతో ఏమీ కాపురం చేయటానికి కాదులే అని దగ్గరికి గుంజుకున్నాడు. శ్రావణి పెదవులు ఇష్టంగా అందుకున్నాడు. శ్రావణి ఆవేశం మొత్తం చల్లారి సూర్య ముద్దుని ఫీల్ అవుతుంది. శ్రావణి సహకరించటం లేదు, అలా అని ప్రతిఘటించటం లేదు.
సూర్య పెదవులు వదిలి, ఇంత మొండిదానివేంటే నువ్వు అని అన్నాడు. శ్రావణి అసహనంగా ముఖమును పక్కకు తిప్పుకుంది. ఏంటి మీ అమ్మని ఏదో అడుగుతున్నావు? పెళ్లి గురించి నీకు చెప్పాలా? చెప్తే వచ్చి పీటల మీద కూర్చొని తాళి కట్టించుకుంటావా అని సూర్య అనగానే శ్రావణి సూర్య కళ్ళల్లోకి కోపంగా చూసింది. సూర్య, అందుకే నీకే తెలియకుండా నిన్ను సొంతం చేసుకున్నా అన్నాడు. శ్రావణి, నాకు తెలియకుండా నా మెడలో తాళి కట్టారు, నాకు తెలియకుండా నన్ను సొంతం చేసుకోలేరుగా అంటుంటే సూర్య, నీకు తెలియదు తెలియకుండా కాదు, నీకు తెలిసే నిన్ను సొంతం చేసుకుంటా అంటుంటే శ్రావణి, అది జన్మకు జరగదు, ఎందుకంటే అని సూర్య అడుగుతుంటే శ్రావణి, మీ దేహాన్ని ప్రసాదం పంచినట్టు ఊరంతా పంచావు, అందుకే నాకొద్దు. మరి మీ అక్ సూర్య, మరి మీ అక్కని ఎలా ఉన్నది నా దగ్గర? అంత డబ్బు అంత అందం ఉన్నదానికి ఈసుమంత పొగరు లేదు, నీకెందుకే ఈ పొగరు అని సూర్య అనగానే శ్రావణి, అవును, నా భర్త దేహం నేను అందరితో పంచుకోలేను, ఆస్తులు లేకపోయినా బాధపడను, చెట్టు కింద ఉన్నా బాధపడను, అందరికీ పంచటానికి అదేమైనా ప్రసాదమా? నాకు మాత్రమే సొంతమైన నా మనిషి దేహం, అందుకే నువ్వంటే నాకు నచ్చదు. శ్రావణిని దగ్గర కంటా గుంజుకొని శ్రావణి బాధ అర్థమవుతుంటే అతని ప్రేమ ఆమెకు మాత్రమే సొంతం అనే ఫీలుతో మాట్లాడుతుంటే బాబు మనసులో వర్ణించరాని ఆనందం. ఇక నుంచి నేను నా దేహాన్ని ఎవ్వరికీ ఇవ్వను అని సూర్య అంటుంటే శ్రావణి, అబ్బా మీ భాగవతం ఆపు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్న మీ రాసలీలలు, మీరు ఆ విషయంలో ఆగరు, అది జరిగే పని కాదు. శ్రావణి ఉడుక్కోవటం చూసి శ్రావణి మెడలో తాళి చూపిస్తూ, దీని సాక్షిగా నీకు మాట ఇస్తున్నా, ఎవ్వరినీ తాకను అన్నాడు. శ్రావణికి సూర్య తన కోసం అన్నీ వదులుకోవటానికి సిద్ధం అని తెలిసిన మొండిగా, ఆహా మరి అక్కనేం చేస్తారు అనుకుంటున్నారు మీరు? అక్కకి కూడా అదే తాళి బంధంతో దగ్గరయ్యి దగ్గరయ్యారు. సూర్య మనసులో జరిగింది చెబుదాము అంటే ఇప్పటికే ఇంత గోల చేస్తుంది, ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని. మీ అక్క నువ్వు తప్పదు ఈ జన్మకు, ప్లీజ్ బంగారం అని ముద్దు ముద్దుగా బతిలాడుతున్నాడు. శ్రావణి ఒక్కసారిగా నువ్వు ఆగలేదు సూర్య నవ్వు ఆగలేదు. సూర్యని చూసినప్పటి నుంచి బింకంగా ఆర్డర్లు వేసేవాడిలా అహంకారిగానే ఉన్నాడు. కానీ ఇలా ఎప్పుడూ బ్రతిమాలింది తను చూడలేదు. అందుకే ఒక్కసారిగా నవ్వు అమాంతంగా వచ్చేసింది. సూర్య శ్రావణి నవ్వును చూసి, ఎప్పుడూ ఇలా నవ్వుతూ ఉండవే, నీ నవ్వు నీ ముఖమునకు వెయ్యి కాంతులు, ఆ నవ్వుతో నీ ప్రేమతో నీ పాదదాసుణ్ణి చేసుకో అనగానే శ్రావణి కనుగుడ్లు ఇంత చేసుకుని చూస్తుంది. ఏంటి పాదదాసుడు అవుతారా మీరు? మీరు మీ క్యారెక్టర్ ఏంటో మీకు తెలుసా? అసలు మీరు ఈ జమీన్కి జమీందారు అని తెలుసా? ఆఫ్టర్ ఆల్ ఈ ఇంటి పని మనిషి కూతుర్ని నా పాదదాసుడు అనటానికి మీరంతా దిగజారాల్సిన అవసరం లేదు సార్. వద్దు, మీరు తగ్గి ఉండటం నాకు నచ్చదు అని శ్రావణి అంటుంటే సూర్య శ్రావణిని కౌగిలిలో బంధించి, నీ పిచ్చిలో ముంచెయ్యవే, నన్ను నేను కోల్పోయినా నాకు నేను కొత్తగా అనిపిస్తున్నా. నీ ప్రేమని ఒక్కసారి చెప్పు, చూపించు. చెప్పకపోయినా చూపించకపోయినా నీ ప్రేమలోతు నాకు తెలుసు, కానీ నీ నోటితోటి చెప్పు. నువ్వు చెప్ చూపించే ప్రేమకు నీకు దాసుడిని అయిపోవాలని ఉంది అంటే శ్రావణి సూర్యని వదిలి, నాకు దాసుడు కావద్దు, ఏమీ కావద్దు, కానీ అక్కని మంచిగా చూసుకోండి, నాకు అంతకంటే ఏమీ అవసరం లేదు. మీతో అక్క జీవితం సంతోషంగా ఉంటే నాకు అంతకంటే ఏమీ లేదు. సూర్య, సరే మీ అక్కతో సంతోషంగా ఉంటా, మరి నీతో నువ్వు కూడా కావాలి కదా బంగారం నాకు. మంచో చెడో నా బిడ్డను మోస్తున్నావు, నన్ను మోయలేవా అని అల్లరిగా అన్నాడు. శ్రావణి అసహనంగా, మిమ్మల్ని మోయాలి అంటే అక్క పర్మిషన్ వచ్చినప్పుడు చూస్తా. అక్క కోలుకొని వచ్చి సూర్యతో నేను వేగలేనమ్మా, నా వల్ల కాక బయటికి పంపిస్తున్నాను కదా, అదేదో నీ దగ్గర ఉంచుకో అని తనంతట తాను చెప్పిన రోజు ఆ రోజు అని మెడలో తాళి చూస్తూ, ఇది కట్టినందుకు అయినా మిమ్మల్ని బయటికి పంపించకుండా అప్పుడు చూస్తా, అప్పటి వరకు నాకు దూరంగా ఉండు అన్నది. సూర్య, ఇప్పుడు ఎలాగూ మీ అక్క లేదు కదమ్మా, ఇప్పుడు బయటికి పోకుండా చూసుకోవచ్చు కదా బంగారం అని బ్రతిమాలుతున్నాడు. శ్రావణి, ఆహా, నా కోసం ఈ రోజు నుంచి బయట తిరుగుళ్ళు వెళ్ళనన్నావుగా, అందుకే అక్క వచ్చేదాకా నీ నిగ్రహము చూపించు, అక్కతో మాట్లాడాక అప్పుడు నా ప్రేమను చూపిస్తా. హాయ్ బంగారాలు, నాదొక రిక్వెస్ట్. థౌజండ్ లైకులు కనిపిస్తే మీరు అడిగినట్టు ఎన్ని వీడియోలైనా పెడతాను. ఫైవ్ హండ్రెడ్ లైకులు కనిపిస్తే డైలీ ఇస్తాను. ఫైవ్ హండ్రెడ్ బిలో లైకులు ఆ వీడియోని డే బై డే ఇస్తాను. ఇదేమీ ఆర్డర్ కాదు, నా రిక్వెస్ట్. మోటివేషన్ ఉంటేనే కదా బాడీలో ఎనర్జీ వచ్చేది.
మోటివేషన్ కోసం అడుగుతున్నా. లైకులు ఇచ్చే నా మంచి బంగారాలు ఇస్తున్నారు, ఇవ్వలేదు అని అనటం లేదు. ఇవ్వని వారు ఇస్తారని ఆశ. మీరిచ్చే లైకులను బట్టి వీడియోలు రన్ అవుతాయి. అందుకనే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.